రాత్రి మా ఈశ్వర్ గారు ఒక పది ప్రశ్నలు అని చెప్పేసాను. ఈశ్వర్ గారు ఒక డిబేట్ పెట్టాడు. అది వినిపించలే కానీ రోజు వినిపించి వాడి గురించి మాట్లాడినా చాలా చండాలంగా చిరాగ్గా నాకే ఉంది. ఆడేమంటాడంటే, అమ్మకు వందనం ఏమైంది, విద్యా దీవెన ఏమైంది, స్కూల్స్ ప్రారంభించేశారు కదా, రైతులకు ఇస్తానన్న ఆ ఇన్పుట్ సబ్సిడీ ఏవైతే ఉందో అవి ఏమైనాయి, అప్పుడు ఆల్రెడీ సీజన్ వచ్చేసింది కదా అని చెప్పేసి అని వాడు ఒక పెద్ద డిబేట్ పెట్టేసి వాడు ఏమంటాడంటే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిన్నటి వరకు ఎన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు ఉండేవి అని ఒక లెక్క రాసుకొచ్చేసాడు. ఆడు చెప్పే లెక్క ఏ విధంగా ఉందో చెప్పనా? జగన్మోహన్ రెడ్డి దిగిపోయే సమయానికి ప్రభుత్వ ఖాతాలో అంటే ఖజానాలో ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టేశాడంట. ఎంత? ఒకటి కాదు రెండు కాదు ఏడు వేల కోట్ల రూపాయలు. తర్వాత కేంద్ర ప్రభుత్వం మనకు రావాల్సిన పన్నుల రూపంలో రావాల్సిన మన వాటా ఏదైతే ఉందో ఒక ఐదు వేల కోట్ల రూపాయలు మనకి ఇచ్చింది. ఈ ఏడు వేలు ఐదు వేలు పన్నెండు వేల కోట్ల రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. మళ్ళీ అప్పుకి వెళ్తున్నారు. ఇంచుమించు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ఖజానాలో ఉండి, అంటే సారీ రాష్ట్ర ఖజానాలో ఉండి కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలతో పింఛను మాత్రమే ఇచ్చారు. మిగిలిన డబ్బులు ఏం చేస్తారని చెప్పేసి ఆడి బాధ ఆడిది. మరి నాకు అర్థం కాదు, అలాగైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క రోజైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేసే అప్పుల గురించి కానీ ఖజానాలో ఉండే డబ్బుల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత పంచుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత ఇస్తున్నాడో, ఇంకా రాష్ట్ర ఖజానాలో ఎంత మిగిలింది ఎంత ఉంది, ఏ రోజైనా ఒక్క మాట మాట్లాడారా? ఒరే ఈశ్వర్గా నాకు ఒక డౌట్ అడుగుతాను, చిన్న డౌట్, నాకు ఒక్కసారి క్లారిటీగా సమాధానం చెప్తామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ ఐదేళ్ల కాలం పాటు సాక్షిలో రాష్ట్ర ప్రభుత్వం చేసే అప్పులు అనే పదం ఎందుకు వినపడలేదు? నిషేధించేశారా మీరు ఏమైనా? రాష్ట్ర అప్పులు అనే పదాన్ని సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ ఎవరో మాట్లాడకూడదు, ఎవరో రాయకూడదని మీ యజమాని మీ యజమాని ఎవరన్నా ఆదేశాలు ఇచ్చారేంటారా మీకు? ఏ రోజు మనం చెప్పలేదు కదా, ఏ రోజు మాట్లాడలేదు కదా. పైగా ఈడేమంటాడంటే విద్యాదీవెన కానీ అమ్మఒడి కానీ ఇంకా కొన్ని పథకాలకు సంబంధించి రైతులకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో బటన్ నొక్కేసాడు. ఆ డబ్బులు ఎన్నికల మన ఎలక్షన్ కూడా వచ్చిన మూలనే ఎన్నికల సంఘం నిలిపివేసింది, ఆ డబ్బులు కూడా అకౌంట్లోనే ఉన్నాయని మాట్లాడతాడు. మరి నువ్వు జర్నలిస్టువో బోకర్గడవో మాకు అర్థం కావట్లా. సింపుల్ లాజిక్, బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు వేయడానికి ఎందుకు వచ్చింది? నువ్వు బటన్ నొక్కడానికి పెద్ద సభలు పెట్టేసుకున్నావు కదా, అప్పుడు ఎలక్షన్ కూడా ఏమీ అమలు అమల్లో లేదు కదా, ఎన్నికల సంఘం మీకేం అడ్డు చెప్పలేదు కదా. జనవరిలో నొక్కారు, ఫిబ్రవరిలో నొక్కారు, మార్చి ఒకటో తారీఖు కానించి పద్నాలుగో తారీఖు వరకు దాదాపు నాలుగు సార్లు బటన్ నొక్కారు. మొత్తం ఏడు బటన్లకు సంబంధించిన డబ్బులు అవి. బటన్ నొప్పి నొక్కేటప్పుడు ఎలాంటి అభ్యంతరాలు లేవు, ఎలక్షన్ కూడా లేదు. నువ్వు నొక్కి బటన్ నొక్కి ఇవాళ బటన్ నొక్కావా, ఇవాళ రేపు ఎల్లుండు ఈ రెండు మూడు రోజుల్లో డబ్బులు వేసావు అనుకో, ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు వేయడానికి ఎందుకు వచ్చినాయిరా?
దాని గురించి మాట్లాడట్లే. వీళ్ళు తెలివితేటలు చూడండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక బటన్ నొక్కాడు విద్యాదీవెన అని చెప్పేసి ఒక బటన్ నొక్కాడు, డబ్బులు ఎప్పుడు పడిపోవాలి? ఇవాళ నొక్కితే ఇవాళ రేపో లేదంటే ఎల్లుండో ఈ రెండు మూడు రోజుల్లో పడిపోవాలి డబ్బులు. ఎప్పుడు వేస్తావు? ఇవాళ బటన్ నొక్కేసి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇంకా పోలింగ్ రెండు మూడు రోజులు ఉందనగా అప్పుడు లేక రాస్తావు నువ్వు. మేము ఎప్పుడు ఎప్పుడు అప్పుడెప్పుడో బటన్ నొక్కేసాం, ఇవాళ మేము డబ్బులు వేస్తామని చెప్పేసి. కడుపుకు అన్నమారా నువ్వు గడ్డ తినేది నాకు అర్థం కావట్లా. మనిషి జన్మ ఎత్తిన తర్వాత కడుపుకు అన్నమా తినేది గడ్డ అని అడుగుతున్నా. దానికి సమాధానం చెప్పగలగాలి కదా, దానికి సమాధానం మాత్రం చెప్పటం. పైగా వీళ్ళకొక ప్రాస, మళ్ళీ వీళ్ళకొక పది ప్రశ్నలు, పైగా ఒట్టేసి చెప్పండి, ఒట్టు వేయకుండా చెప్పండి. జగన్మోహన్ రెడ్డిని ఒట్టేసి చెప్పమను. జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి నువ్వు బటన్ మూడు నెలల ముందు నొక్కావు కదా, ఒట్టేసి చెప్పు డబ్బులు ఎందుకు వెళ్ళలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అడుగు ఒకసారి. అంటే జనాలకి లాజిక్లు తెలియదు అనుకుంటున్నారా? జనాలకి ఆ మాత్రం అవగాహన లేదనుకుంటున్నారా? అంటే జనాలు మరీ మరీ బొత్తిగా గొర్రెలా లెక్కేస్తున్నారు మీరంతా కూడా. మీ కార్యకర్తల మాదిరిగానే అందరూ గొర్రెలు ఉంటారులే, మన కార్యకర్తలకు మనం ఏం చెప్పినా కానీ మన కార్యకర్తలు మన మాట నమ్ముతారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా అదే మాదిరిగా గొర్రెలు అనుకుంటున్నారు మాట వీళ్ళంతా కూడా. అంత లాజిక్లు తెలియకుండా ఆ మాత్రం తెలివితేటలు లేకుండా ఎవడో లేడు రాష్ట్రంలోని, అందరికీ తెలుసు. చిన్నపిల్లోడు అడిగినా చెప్తాడు. మూడు నెలల ముందు డబ్బులు నొక్కాడు పెట్టి అలా ఎన్నికలు రాగా ఎన్నికల ముందు పోలింగ్ నాలుగు రోజుల ముందు లేఖలు రాయడం ఏంటి బొగ్గళ్ళు? అప్పుడు లేని అభ్యంతరం డబ్బులు వేయడానికి, అంటే బటన్ నొక్కడానికి లేని అభ్యంతరం డబ్బులు వేస్తానికి ఎందుకు వచ్చింది? ఆ రెండు మూడు రోజులు వేసేస్తుంటే అయిపోయేదేమో, ఇప్పటి వరకు వచ్చేది కాదేమో. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఎన్ని రోజులు అయిందయ్యా? ఇంకా నెల రోజులు కూడా కాలా. అప్పుడే ఏడుపుల మీద ఏడుపులు, లైవ్ల మీద లైవ్లు, డిబేట్ల మీద డిబేట్లు, ప్రతి పోకోడిగాని తీసుకురావడం, ఆడికి ఒక అరకోటేయడం, ఆడికి ఒక కళ్ళజోడు పెట్టడం, ఒక స్టూడియోలో కూర్చోబెట్టడం, ఆడి విశ్లేషణ వాడిది. వాడు దేని గురించి మాట్లాడతాడో పూర్తిగా వాడికే అవగాహన ఉండదు. మీరు ఇచ్చే స్క్రిప్ట్ తప్పితే వాడికి ఏది రాదు. సాక్షి టూ స్టూడియోలోకి వెళ్ళగానే ముందు చేతిలో పేపర్లు ఎట్టేస్తారు, ఇదిగోనంటే స్క్రిప్ట్ ఇది, ఇది చదివేయండి, ఇది చదివేయండి అని చెప్పేసి అని. యాజ్ it is ఇలా అదే చదివేస్తారు. మా కేఎస్ ప్రసాద్ అయినా లేదంటే ఆ నాగార్జునమ్మ యాదవ్ గాడైనా ఇంకొకటైనా ఇంకొకటైనా చేసే పనే అది. ఒక్కొక్కసారి ఆ డిబేట్లు చూస్తూ ఉంటే మాకే చిరాకేస్తుంది. రోజు మీ గురించి మాట్లాడాలనుకున్నా కానీ టైం బొక్కే మాకు. కొద్దిగా మరీ అంత జనా ఒక్క విషయం నువ్వు డిబేట్ చేసేటప్పుడు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, జనాలు అంత పిచ్చోళ్ళు కాదు, జనాలు అంత ఎర్రోళ్ళు కాదు, అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. రాష్ట్ర అప్పుల గురించి మీరు ప్రస్తావిస్తే ఎలా నవ్వాలో దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. నేను ప్రామిస్ కానీ భారతిరెడ్డి గారిని కూడా అడుగుతున్నా, మా భారతిరెడ్డి గారు మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ ఏ రోజు కూడా ఇదిగో ఈ మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేసిందని ఎక్కడా ప్రచురించలా, ఎక్కడ ఒక్క వార్త కూడా మీరు రాయలా. కానీ వాళ్ళు ఉదయం లేచిన కాడి నుంచి అధికారం కోల్పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇవాళ వాళ్ళు ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు రోజుకి పదిసార్లు రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసింది, రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసింది.
అంటే మీరే తెలివైన వాళ్ళు అనుకుంటున్నారా? మీకు ఇంకెవరికి రాదనుకుంటున్నారా? ఇలాంటి విష ప్రచారాలు ఆపేయండి. ఇంకా నెల రోజులు కూడా పూర్తి కాల చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా ఇంకా నెల రోజులు కూడా కాల. అప్పుడే మీ ఏడుపులు మీ పెడబొబ్బులు చూస్తూ ఉంటే మాకు నవ్వు వస్తుంది, మాకు కామెడీగా అనిపిస్తుంది మాకు. భారతిరెడ్డి గారు రోజు రోజుకి ఈ స్థాయికి దిగజారిపోతున్నారా? భారతిరెడ్డి గారి స్థాయి ఇది. మొగుడు ముఖ్యమంత్రిగా లేకపోతే కనీసం ఒక పది రోజులు కూడా ఓర్చుకోలేదు అనకూడదేమో ఆ పదం, అలాంటి పదాలు వాడకూడదేమో కానీ చెప్తున్నా ఉదాహరణకి. మరి అంతలా విషం కక్కేయకూడదు భారతిరెడ్డి గారు, కొద్దిగా కంట్రోల్, కొద్దిగా ఆపుకుంటే మీకు మంచిది, మాకు మంచిది. మీరు ఒక మాట ఎందుకు జారాలి? మీ సాక్షి ఛానల్లో కూర్చొని ఆ పనికిమాలి బొగ్గలు అందరినీ కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడిపించాలి? మా బోటు వాళ్ళ చేత ఎందుకు అనిపించుకోవాలి? మీరు ముందు విష ప్రచారం మానేయండి. అనవసరంగా విష ప్రచారం చేస్తే మా బోటులు ఇలా మాట్లాడాల్సి వచ్చుద్ది. ఖచ్చితంగా జనాల్లో కూడా అదే మాట వస్తుంది, మొగుడు చూడండిరా, మొగుడు అధికారంలో లేకపోతే పది రోజులు కూడా తట్టుకోలేకపోతుంది ఆవిడ. హండ్రెడ్ పర్సెంట్ అది, ఇది నేనన్నా మాటలు కాదు. నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక టీ సెంటర్ దగ్గర ఆగి టీ తాగినప్పుడు సందర్భ టీ తాగే సందర్భంలో ఒక ఇద్దరు ముగ్గురు పెద్దలు మాట్లాడుకునే మాటలు ఏంటంటే, సాక్షి పేపర్ని చేతితో పట్టుకొని సాక్షిలో వచ్చిన వార్తలను చదువుతూ, ఈ భారతీరెడ్డికి అసలు సిగ్గు శరం లేదే, మొగుడు ముఖ్యమంత్రిగా లేకపోతే పది రోజులు కూడా ఓర్చుకోలేకపోతుంది, అప్పుడు విషయం అక్కడ మొదలుపెట్టింది అనేసారు. పుసుక్కున మాట అనేసారు. నాకే చాలా చిరాగ్గా, నాకే చాలా చండాలంగా అనిపించింది. మీ మంచి కోరే చెప్తున్నాం, మీ మేలు కోరే చెప్తున్నాం, మీరు అనవసరంగా ప్రతిదానికి విషం కక్కేయడం తగ్గించండి. ప్రజల్లో మీరు చులకనైపోతున్నారు, మీ పైన మీకున్న పేరు పోతుంది. అలాగే వాగుతారులే, అలాగే విష ప్రచారం చేస్తారులే అనే ఫీలింగ్ వెళ్ళిపోయింది జనాల్లోకి. ఇకనైనా అలాంటి కార్యక్రమాలు తగ్గిస్తే మంచిది.